Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome back to my channel Deepti Deepak's World. So మీ అందరికి చెప్పాను కదా ఊటీ ఊటీలో ఏమైనా కొంట చూపిస్తానని. సో ఈ వీడియోలో చూపించబోతున్నాను మీకు నేను ఊటీలో ఏమేమి తీసుకున్నాను అనేది. సో చూపిస్తాను. సో నా టార్చర్ తట్టుకోలేక నా హస్బెండ్ నాకు ఇది కొనిచ్చాడు, ఈ మ్యాక్సీ డ్రెస్.
చూసేయండి ఫస్ట్
చూడండి ఎంత ప్రిటీగా ఉంది కదా, చాలా బాగుంది కదా. ఇది చాలా కాస్ట్ పడింది. అఫ్ కోర్స్ మనకి ఇక్కడ కూడా ఈ ప్యాటర్న్ దొరుకుతుంది, బట్ ఇక్కడ చూసాను నేను చాలా షాప్స్లో, ఇంత క్వాలిటీగా అయితే నాకు కనిపించలేదు. కనిపించుంటే నేను డెఫినెట్గా కొనేసేదాన్ని, బట్ అక్కడ కనిపించింది కొనేసాను. చాలా బాగుంది, చాలా మాకు కాస్ట్ పడింది ఇది. సో అక్కడ చలి బాగా ఎక్కువగా ఉండాలి కదా, ఇంకొక క్యాప్ తీసుకున్నాను నేను. బ్లూది కూడా క్యాప్ వేసుకోవడం మీరు చూస్తుంటారు నా వ్లాగ్స్ మొత్తము, అది మీకు పిక్చర్ యాడ్ చేస్తాను చూడండి, పిక్చర్ అయినా క్లిప్ అయినా. సో ఇది ఒకటి అన్నమాట, చాలా క్యూట్గా ఉందని తీసుకున్నాను. It's nice. Next నా హస్బెండ్ స్టఫ్, ఇవన్నీ ఒక <laughs> డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట ఆయనవి. సో ఇదేంటంటే గ్రీన్ టీ అంట. నన్ను అడిగారు తీసుకోలే వద్దా అని, బట్ నేను వద్దు వద్దు అన్నాను. బట్ అక్కడ నుంచి తెచ్చుకోవడం అంటే అది ఒక స్పెషల్ థింగ్ కదా. గ్రీన్ టీ హోమ్వుడ్ టీ అంట.
సో ఇది
సో మనకి అక్కడే తయారవుతుంది ఇదంతా, మీకు తెలుసు కదా ఊటీ అంటేనే టీ మొత్తం అక్కడ. సో గ్రీన్ టీ అనమాట, చాలా బాగుంది క్వాలిటీ. ఇది సినమన్. మేము చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళాము, అక్కడ స్పైసెస్ కూడా దొరుకుతున్నాయి. మీకు తెలుసు కదా ఊటీలో టీ ప్లస్ స్పైసెస్ బాగా ప్రొడక్షన్ బాగుంటుందని. చూసారు కదా ఇది దాల్చిన చెక్క, మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత వెరైటీగా ఉందో చూడండి. చూడండి ఎన్ని లేయర్స్ లేయర్స్గా ఉంది మొత్తం సైడ్లో చూడండి ఎన్ని లేయర్స్ ఉన్నాయంటే అసలు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. టేస్ట్ చేస్తాను. అరోమా అయితే డిఫరెంట్గా ఉంది, అరోమా అదే స్మెల్ ప్లస్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. మనకి యూజువల్గా బజార్లో దొరికేదిలాగా అయితే అస్సలు లేదు, వేరేగా ఉంది ఇది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది, నైస్. టీ మర్చిపోతామా చెప్పండి, ఇదన్నమాట టీ బ్యాగ్ కూడా చాలా I mean క్యూట్గా ఉంది, జూట్ బ్యాగ్ లాగా, జూట్ బ్యాగ్ అనుకుంటా.
బ్యాగ్ బాగుంది అది.
సో ఇలా వచ్చింది మనకి ప్యాకేజింగ్. ఇది కూడా హోమ్ వుడ్ టీ.
సో మేము టీ ఫ్యాక్టరీ మొత్తం చూసాము, ఎలా ప్రొడక్షన్ జరుగుతుందో, అక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అసలు పిక్ చేసుకోవడమే కష్టము. కాకపోతే మనకి శాంపుల్ ప్యాకెట్స్ ఉంటే ఇంకా బెటర్ అనిపించింది, బట్ అన్నీ పెద్ద పెద్దవి ఉండడం వల్ల మేము ఒకటే తీసుకున్నాము. ఇది మసాలా చాయ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మిక్స్డ్ స్పైసెస్, అంటే హోల్ గరం మసాలా అంటారు కదా, సో డ్రై గరం మసాలా అంటారు కదా, అన్ని ధనియాలు, కాడమం, అదే ఇలాచి, చెక్క అన్నీ కలిసి ఉంటాయి చూడండి, బిర్యానీ మసాలా. ఇది హోల్ గరం మసాలా అనమాట. ఇది చాలా ఎక్స్పెన్సివ్, సో ఇది కూడా తీసుకున్నాను నా హస్బెండ్, ఆయనకి నచ్చి. ఇంకా దీనికి మించిన చాలా ఇంకా స్టఫ్ ఉంది, బట్ ఇంకా అన్నీ కొనుక్కోలేము కదా, సో ఇవన్నీ అన్నిట్లో మేము ఇది సినమన్ ఒకటి అండ్ ఇది తీసుకున్నాం అనమాట. ఇది <laughs> ఒక బ్యాగ్. సో నాకు ఇది దొడ్డబెట్ట పీక్ పాయింట్కి వెళ్ళినప్పుడు, మేము వ్యూ పాయింట్కి వెళ్ళినప్పుడు అక్కడ మొత్తం షాపింగ్ ఏరియా కదా చూపించాను మీకు. సో అక్కడ నాకు అన్నిటికంటే ఈ క్యాప్ తర్వాత ఈ బ్యాగ్ నచ్చింది, సో ఈ బ్యాగ్ తీసుకున్నాను. సో చాక్లెట్ ఫ్యాక్టరీలో నాకు అట్రాక్ట్ చేసింది ఈ కోకో బీన్స్తో ఇయర్ రింగ్స్ అంట. అంటే అప్పట్లో మాయన్స్ కోకో బీన్స్ని జ్యువెలరీ లాగా వాడేవారని చెప్పారనమాట గైడ్ మాకు అక్కడ. సో ఇప్పుడు కూడా వాళ్ళు రీప్రజెంట్ చేసి ఇలా కోకో బీన్స్తో జ్యువెలరీ చేసి సేల్ చేస్తున్నారు అనమాట వచ్చే టూరిస్టులకి. సో నాకు చాలా బాగా నచ్చింది. సో ఇలా ఉంటుంది అనమాట ఇది.
చాలా కాస్ట్లీ ఫ్రెండ్స్, ఇది మూడు వందల యాభై రూపాయలు ఆ రెండు కమ్మలు.
సో ఇది కోకో బీన్ అంట. కోకో బీన్ని ఇలా క్రియేటివ్గా ఇన్నోవేటివ్గా పెట్టున్నారు ఇయర్ రింగ్స్ లాగా, బట్ వేసుకుంటే దీని లుక్ చాలా బాగుంది, క్యూట్గా అనిపించింది నాకు. సో ఇది ఒక పేర్ తీసుకున్నాను, ఈ రెండు, అదే ఇయర్ రింగ్ ఒకటి. నెక్స్ట్ నేను ట్రైబల్ గ్యాలరీకి వెళ్ళాను, మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా మొత్తము ట్రైబల్ కలెక్షన్ దగ్గర. అక్కడ ఇయర్ రింగ్స్ నాకు చాలా బాగా నచ్చాయి, చాలా క్రియేటివ్గా అనిపించేది, డిఫరెంట్గా అనిపించింది. మనకి ఇక్కడ దొరికేవి అంతా ఒకేలా ఉంటాయి, బట్ ఇవి నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించి నేను తీసుకున్నాను. బాగుంది ఓవరాల్గా. కుర్తీస్ మీద వేసు ఇవి four hundred.
ఇవెంత కాస్ట్? Four hundred.
Kurtis మీద వేసుకుంటే చాలా ఎలిగెంట్గా ఉంటుంది లుక్, నాకు నిజంగా చాలా నచ్చింది.
ఇంకా చాక్లెట్స్ విషయానికి వస్తే Ootyలో నంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతున్నాయి చాక్లెట్స్. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడే కదా మనకి చాక్లెట్. సో చూసారు కదా, ఇక్కడ మేము pine nuts chocolate plus almond coating chocolate and some వేరే ఫ్లేవర్ ఏదో తెచ్చాము, అండ్ లీచీ జెల్లీస్ కూడా తెచ్చుకున్నాము. సో ఇంకా చాలా ఉన్నాయి, వైడ్ వెరైటీస్ ఉన్నాయి చాక్లెట్. డైరెక్ట్ మేము చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. మీరు చూసారు కదా మన వ్లాగ్లో మేము చాక్లెట్ ఫ్యాక్టరీకి కూడా వెళ్ళడం జరిగింది.
సో మా టూరిస్ట్ గైడ్, మాకు వచ్చిన గైడ్ చెప్పారు, ఎక్కడ పడితే అక్కడ చాక్లెట్స్ తీసుకోకండి, నేను తీసుకెళ్తాను ఫ్యాక్టరీకి, డైరెక్ట్ అక్కడే తీసుకోండి, అక్కడ ఒరిజినల్ దొరుకుతుందని చెప్పాడు. సో ఊటీ మొత్తం ఏ షాప్లో చూసినా చాక్లెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, బట్ ఒరిజినల్ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేది వేరే చోట అని చెప్పాడు ఆయన. సో అక్కడికి వెళ్ళి చూస్తే అసలు నంబర్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి, మొత్తం హోమ్ మేడ్ చాక్లెట్స్ అండి, చాలా బాగున్నాయి. అసలు మాకు ట్రై చేయమన్నారు ఒక్కొక్క ఫ్లేవర్, అసలు హ్యాజిల్ నట్ కానీ వేరే నట్స్ కానీ, అసలు మనకు తెలియని నట్స్ కూడా ఉన్నాయి అక్కడ.
సో ఊటీలో ఉలెన్ ప్రోడక్ట్స్ బాగా ఫేమస్ అని మనకి అందరికి తెలిసిన విషయమే కదా. సో అక్కడికి వెళ్ళి అవి కొనుక్కోకపోతే ఇంకా యూజ్ ఏముంది. సో చాక్లెట్స్ కొనుక్కున్నాం, మీకు చూపించాను కదా చాక్లెట్స్. తర్వాత ఉలెన్ ప్రోడక్ట్స్ కూడా కొన్నాము మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం. మీకు చూపిస్తా చూడండి ఏమేమి కొన్నాము. ఇదొక క్యాప్. సో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము ర్యాండమ్గా, ఇంటికి వచ్చాక ఎవరికి ఏది ఇష్టం అది ఇచ్చేసుకున్నాం అనమాట. సో క్యాప్స్ ఒక ఈ ఒక త్రీ, ఇది కిడ్స్ది అనమాట, చిన్నపిల్లలది. సో ఈ మూడు పెద్దవాళ్ళకి, ఈ రెండు కిడ్స్కి. అండ్ వియాన్ కోసము నిస్సి ఒక స్వెటర్ అడిగిందనమాట, ఇంకేం అడగలేదు. సో ఈ స్వెటర్ మాకు బాగా నచ్చింది షాప్లో చూడంగానే. ఇది హ్యాండ్ మేడ్ స్వెటర్, మీరు చూడొచ్చు ఈ వీవింగ్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. చూడంగానే నచ్చేసింది మాకు, కలర్ఫుల్గా ఉంది, వియాన్కి బాగుంటుంది అని తీసుకున్నాం అనమాట. మీకు నచ్చిందా? చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్, చాలా <clears throat> అసలు బేబీస్కి కంఫర్టబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది నా హస్బెండ్ వాళ్ళ సిస్టర్కి, అది నిస్సీకి కొన్నాడు అనమాట. ఇది కొబ్బరి చిప్పలతో చేస్తారని ఆయన అన్నాడు, మరి నాకు తెలీదు. సో చూస్తే కొంచెం అలానే ఉంది షెల్స్, కొంచెం డీటెయిల్డ్గా చూడండి ఒకసారి చూపిస్తున్నా. నన్ను తీసుకోమన్నారు యాక్చువల్లీ ఫస్ట్, ఇది నాకే సజెస్ట్ చేశారు, బట్ నాకు అంత నచ్ I mean నాకు ఈ టైప్ అంత అనిపించదు. సో అందుకే నేను సరేలే నిస్సికి తీసుకోండి అని అనేసాను. సో నిస్సికి ఫిక్స్ చేశారనమాట ఫైనల్గా. ఇది చాలా బాగుంది కదా.
సో మనం అనుకుంటాం కదా ఉలెన్ క్లాత్స్ ఏముంటాయిలే అనుకుని, బట్ ఊటీలో చాలా అంటే చాలా కాస్ట్ ఉంది. అంటే ఎక్కడ వాటికి అక్కడ వాటికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది మాకు కనిపించింది. సో ఇవి కొంచెం మాకు కాస్ట్ పడ్డాయి, మరీ అంత తక్కువ పడలేదు.
సో ఇదనమాట నా స్టఫ్. ఇంకోటి ఏం చెప్ప మీకు ఒక చెప్పాలనుకుంటున్నాను. అక్కడ ట్రైబల్ కలెక్షన్ అని వెళ్ళాం కదా, అక్కడ బనానా స్టెమ్ నుంచి వాళ్ళు ఫైబర్ తీసి దాంతో శారీస్ నేస్తారంట. మీకు చూపించాను, మీకు ఒకసారి నా బ్లాగ్స్లోకి వెళ్ళి చూడండి. సో ఏంటంటే దాంతో నేస్తారంట ఆ చీరలు. అసలు ఒక చీర చూపించాడు నాకు, పర్పుల్ కలర్ మీద సిల్వర్ డీటెయిలింగ్తో ఎక్సలెంట్గా ఉంది ఆ చీర అయితే. నాకు బాగుంటుందని నా హస్బెండ్ అయితే తీసుకో తీసుకొని ఎంత ఫోర్స్ చేశాడంటే, అసలు అంత మంచి ఆఫర్ ఇచ్చినా నేను తీసుకోలేదు. ఎందుకంటే ఒకేసారి కాస్ట్ చెప్పగానే నాకు కళ్ళు తిరిగాయి. మూడు వేలు అన్నాడు అతను.
సో మూడు వేలు పెట్టి చీర కొనేస్తే ఇంకా నేను ఇంకేం ఎక్స్ప్లోర్ చేయలేనేమో, అక్కడే అంత బడ్జెట్ పెట్టడం ఎందుకని నేను కొంచెం వద్దనేసాను. ఇప్పుడు నాకు కొంచెం రిగ్రెట్ ఫీలింగ్ వస్తుంది. అంటే ఊటీ నుంచి తెచ్చుకుంది లైఫ్ లాంగ్ ఆ శారీ అనేది మన వార్డ్రోబ్లో ఉంటే, కలెక్షన్లో ఉంటే నిజంగా ఎంత ప్రౌడ్ ఫీలింగ్, ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అదొక మూమెంట్ అనమాట. నేను ఇంకా వదిలేసుకున్నాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఊటీకి ఖచ్చితంగా రెగ్యులర్ I mean compromise అవ్వకుండా ఖచ్చితంగా తీసేసుకుంటాను. అది చాలా ప్రిటీగా ఉంది అసలు. సో చూసారు కదా ఈరోజు వీడియో. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. Until then this is Deepti signing off. Tata, bye bye.